దసరా పండుగ సందర్భంగా గార్లదిన్నెలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర క్లాత్ స్టోర్ వారు అతి తక్కువ ధరలకే జీన్స్ ప్యాంటు, షర్ట్స్ అందిస్తున్నారు. దసరా పండుగకు ఎలాంటి భారం లేకుండా తక్కువ ధరలకే ఈ ఆఫర్ అందిస్తున్నట్లు షాపు నిర్వాహకుడు జి ఆదినారాయణ తెలిపారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా తన కస్టమర్లకు దసరా పండుగ సందర్భంగా అతి తక్కువ ధరలో జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అయితే ఈ అవకాశం కేవలం దసరా పండుగ వరకు మాత్రమే ఉంటుందని షాపు యజమాని జి ఆదినారాయణ తెలిపారు. కావున యువకులు, పెద్దలు దసరా పండుగ సందర్భంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆదినారాయణ పేర్కొన్నారు. గార్లదిన్నె డ్యామ్ రోడ్ సర్కిల్లోని కనకదాస విగ్రహం పక్కన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర క్లాత్ స్టోర్ వారు ఈ అవకాశాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. కావున పెద్దలు, పిల్లలు వెంటనే త్వరపడి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర క్లాత్ స్టోర్ను సంప్రదించి అతి తక్కువ ధరకు జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు పొందగలరని ఆయన తెలిపారు. పెద్దలకు జీన్స్ ప్యాంటు, షర్టు 700 రూపాయలు, పిల్లలకు జీన్స్ ప్యాంటు, షర్టు 500 రూపాయలకు అందిస్తున్నట్లు షాపు నిర్వాహకుడు ఆదినారాయణ పేర్కొన్నారు. కావున మండల కేంద్రమైన గార్లదిన్నెతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, యువకులు, పెద్దలు వెంటనే త్వరపడి అతి తక్కువ ధరకు అందిస్తున్నటువంటి జీన్స్ ప్యాంట్లు, షర్ట్లు పొందగలరని ఈ సందర్భంగా నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ అవకాశం కేవలం దసరా పండుగ వరకు మాత్రం ఉంటుందని, పెద్దలకు జీన్స్ ప్యాంటు, షర్టు 700 రూపాయలు, పిల్లలకు జీన్స్ ప్యాంటు, షర్టు 500 రూపాయలకు అందజేస్తున్నట్లు షాపు నిర్వాహకులు ఆదినారాయణ పేర్కొన్నారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర క్లాత్ స్టోర్, గార్లదిన్నె, కనకదాస్ విగ్రహం పక్కన. దసరా పండుగ సందర్భంగా పెద్దలకు, పిల్లలకు ప్యాంట్ అండ్ షర్ట్స్ అతి తక్కువ ధరలకే అమ్మబడును. పెద్దలకు ప్యాంట్ అండ్ షర్ట్ 700, పిల్లలకు ప్యాంట్ అండ్ షర్ట్ 500. మా షాప్ నందు అన్ని రకాల బట్టలు అతి తక్కువ ధరలకే అమ్మబడును.